Audio Jungle.
Steel plant arch వద్ద కాంట్రాక్టు కార్మికుల నిరవధిక సమ్మె నాలుగో రోజుకు చేరుకుంది. శుక్రవారం నుంచి ప- ప్రతిరోజు పన్నెండు గంటల రిలే నిరాహార దీక్షలు చేపట్టనున్నారు. తొలగించిన కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి తీసుకునేంత వరకు దీక్షలు కొనసాగిస్తామని ప్రజా సంఘాలు జేఏసీ చైర్మన్ జగ్గునాయుడు పేర్కొన్నారు.
వెంటనే నిలిపివేయాలని, తొలగించిన మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని పరీక్షించుకోవాలని డిమాండ్ చేస్తూ గత నాలుగు రోజులుగా విశాఖ ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మీరు చేస్తున్నటువంటి ఈ సమ్మె నేటికి నాలుగు రోజులైంది. గత నాలుగు రోజులుగా మీరు చేస్తున్న సమ్మె రోజు రోజుకి అత్యంత జయప్రదంగా జరుగుతూ ఉంది. ఇంతవరకు ఈ సమ్మెలో భాగస్వాములవుతున్నటువంటి ప్రతి కార్మికుడికి, కార్మికురాలికి విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు జేఏసీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సమ్మెను మరింత ఉధృతం చేయడం కోసం నిన్న కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ నాయకులు కూర్చున్నారు. కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులతో ఈ రోజు నుండి పన్నెండు గంటల సేపు, ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పన్నెండు గంటల సేపు ప్రతిరోజు రిలే నిరాహార దీక్షలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగా ఈరోజు సోమరాజు గారు, నంబిరమణ గారు, అప్పారావు గారు, భాస్కరరావు గారు, ఏఐటిసి, సిఐటియు, హెచ్ఎంఎస్, ఐఎన్టీ సంఘాల నుంచి ఈరోజు దీక్షలో కూర్చున్నారు. వీరందరికీ విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున, ప్రజా సంఘాల జేఏసీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీ దీక్షలు ఉక్కు కాంట్రాక్ట్ కార్మికుల పోరాటం వృధా కాదు. ఖచ్చితంగా మన విజయం సాధిస్తాం. మన విజయాన్ని ఏ శక్తి ఆపలేదని చెప్పని ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నాం. యాజమాన్య ప్రభుత్వం అనుకుంది, వీళ్ళు ఒకరోజు చేస్తారు సమ్మె, రెండో రోజు అందరూ డ్యూటీ పోతారని చెప్పని. కానీ యాజమాన్యం అంచనాలు, యాజమాన్య అంచనాలు, ప్రభుత్వ అంచనాలు, అధికారుల అంచనాలు, స్టీల్ ప్లాంట్ యాజమాన్యాల అంచనాలను తల్లకిందులు చేస్తూ ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, నాలుగు రోజులుగా అత్యంత జయప్రదంగా సమ్మె చేస్తున్నాం. కాబట్టి స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులకి జేజేలు పలుకుతూ ఉన్నాం.
అంతేకాదు మిత్రులారా, నిన్న మనం సమీక్ష నిర్వహించాం. అందులో తేలుతుంది మొత్తం స్టీల్ ప్లాంట్ లో ఉత్పత్తికి తీవ్ర అంతరాయం కలుగుతా ఉంది. కీలకమైనటువంటి కీలకమైనటువంటి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ లో సమ్మె జయప్రదంగా జరుగుతా ఉంది. ఇప్పుడు మనకు అందే సమాచారం ప్రకారంగా స్టీల్ ప్లాంట్ లో స్టీల్ ప్లాంట్ ఎస్ఎంఎస్ లో కూడా ఉత్పత్తికి ఆటంకం కలిగే విధంగా అక్కడ సమ్మె జరుగుతా ఉందని చెప్పని. కాబట్టి యాజమాన్యాన్ని అంచనా తలకిందులు చేస్తూ కాంట్రాక్ట్ కార్మికులు పట్టుదలగా సమ్మె నిర్వహిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం జయప్రదం అవుతామని చెప్పని ఈ సందర్భంగా మరోసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అయితే యాజమాన్యం ప్లాంట్లో ప్రమాదాలు జరిగినా, ఉత్పత్తి నష్టం జరిగినా సమ్మె కోసం సమ్మె పరిష్కారం చేయడం బదులు ఈరోజు సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం ఈరోజు కుయుక్తులు పన్నుతా ఉంది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో ప్లాంట్ ఏమైనా పర్వాలేదు, సమ్మెను మాత్రం విచ్ఛిన్నం చేయాలి. ఇది వాళ్ళ కుతంత్రాలుగా ఈరోజు కనిపిస్తా ఉంది. దానిలో భాగంగానే కాంట్రాక్టుల ద్వారా కార్మికులు బెదిరింపులు ఎక్కడ వస్తున్నారు, మెసేజ్లు పెడుతూ ఉన్నారు. మీ విధుల్లోకి రాకపోతే మిమ్మల్ని ఉద్యోగాలు తీసేస్తాం, వేరే జాయిన్ చేసుకుంటామని చెప్తున్నారు.